Hello all, welcome to our channel Mana life Mana kaburlu. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కబుర్లో ఒకటి మన ఊర్లో జరిగే దసరా పండుగ ఉత్సవాలు. మన ఊరంటే ఏదో కాదండి, మన కాకినాడ జిల్లాలో గల మండల కేంద్రమైన రౌతులపూడిలో మాత్రమే జరిగే దసరా ఉత్సవాలు. మన ఊర్లో ఎంతో అద్భుతంగా ఎంతో బాగా జరుపుకునే పండుగల్లో ఈ దసరా పండుగ ఒకటి. మన ఉద్యోగరీత్యా అయినా వ్యాపార రీత్యా అయినా వేరు వేరు పనుల మీద జిల్లా దాటి, రాష్ట్రం దాటి, దేశాలు దాటినా, ఖండాలు దాటినా మన సొంత ఊరికి వస్తే కలిగే ఆనందం మాటల్లో చెప్పలేం. ఇంకా చెప్పాలంటే నాకు ఇష్టమైన పండుగల్లో ఈ దసరా పండుగ ఒకటి. ఈ దసరా పండుగను రౌతులపూడి గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు అనే విషయం మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఈ దసరా నవరాత్రుల్లో జరిగే 9 రోజుల్లో అమ్మవారిని ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధంగా అలంకరించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాం జరిపి చివరి రోజు అమ్మవారిని ఎంతో ఘనంగా ఊరేగిస్తారు. అంతేకాదండి, ఈ దేవీ నవరాత్రుల్లో లైటింగ్ అనేది చాలా హైలైట్ విషయం. మీరు చూస్తున్నారుగా, ఈ వీడియోలో కనిపిస్తున్న లైటింగ్ చూస్తుంటే మీకే అర్థమవుతూ ఉంటుంది. అది కాకుండా చిన్న పెద్ద, ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా ప్రతి ప్రోగ్రామ్ను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ జాతరలో ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే giant wheel, musical chair, break dance, trains, చిన్నపిల్లలు ఆడే ఆటల్లో, మన సినిమాల్లో చిన్నప్పుడు చూస్తూనే ఉంటుంటాం కదా జెయింట్ వీల్స్, I mean అదే దాన్నే అదే అండి రంగుల రాట్నం అంటారు కదా, అది కూడా ఈ దసరా పండుగ ఉత్సవాల్లో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఆడి ఆటలు ఆడి పాటలు పాడి అలసిపోయిన చిన్నలు పెద్దల కోసం చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఎదురు చూస్తూనే ఉంటాయి. అంతేకాకుండా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, లైటింగ్ అనేది అమ్మవారిని దేవుణ్ణి వివిధ రూపాల్లో అలంకరించి ఆ లైటింగ్ అనేది మనకు చూపిస్తూ ఉంటూ ఉంటారు. అంతేకాకుండా లైటింగ్ మరియు ఎంతో ఆకర్షణీయంగా ఉండే చిన్న పెద్ద ఇష్టపడే ఇతర బొమ్మలు మీరు కూడా చూసి.
చివరిలో జరిగే బాణాసంచ కాల్పులు, అమ్మవారి ఊరేగింపు అస్సలు మిస్ కావద్దు. ఈ సంవత్సరం జరిగే దసరా పండుగ మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you for watching our channel Mana life Mana kaburlu. Please do like, share and subscribe. ఒకసారి గంట నొక్కేయండి. ఉంటా మరి, బాయ్.